అయితే దసరాకి గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూ కి సంబంధించిన ఆఫర్స్ పెట్టాము మరి పైడితల అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఆఫర్ ని ఏడవ తేదీ వరకు కొనసాగిస్తాం ఎందుకు అంటే బుధవారం నుంచి మనం ఈ యొక్క షెడ్యూల్ న్యూ షెడ్యూల్ క్లాసులు అనేవి బుధవారం నుంచి ప్రారంభిస్తున్నాం సో ఈ బుధవారం నుంచి ప్రారంభించిన క్లాసుల్లో గ్రూప్ వన్ కోర్సుకి సంబంధించి ఇంటిగ్రేటెడ్గా పదకొండు వేల రూపాయలు ఫీజు పెట్టామండి సో అరవై వేల రూపాయలు ఉన్న ఈ ఫీజుని కేవలం పదకొండు వేలకి ఇస్తున్నాం ఈ యొక్క కోర్సులో గ్రూప్ టూ ఇతర ఎండోమెంట్ ఫారెస్ట్ అన్ని నోటిఫికేషన్కి ఉచితంగా అందిస్తాం అప్ టు ఎగ్జామ్ వరకు గ్రూప్ టూ కోసం అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నాం మరి ఇది కూడా అప్ టు ఎగ్జామ్ వరకు మీరు మరలా ఎండోమెంటు ఫారెస్ట్ కోర్టు ఇటువంటి ఏవి కూడా పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు అప్ టు ఎగ్జామ్ వరకు ఓకే సార్ మరి ఈ న్యూ షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ షెడ్యూల్ చూశాక ఏ ఫ్యాకల్టీ చెప్తారు ఎప్పుడు చెప్తారు ఏది చూశాక మనం నోటిఫికేషన్కి వస్తాం ఒకసారి చూడండి ఈ న్యూ షెడ్యూల్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే బుధవారం నుంచి ఈ షెడ్యూల్లో నాలుగు రకాల షెడ్యూల్స్ అండి అప్ టు ఎగ్జామ్ వరకు మనం ఏం చేస్తామంటే ప్రతి ఫ్యాకల్టీ చేత లైవ్ క్లాసులు చెప్పిస్తాము ఆ లైవ్ క్లాసులు అయిన వెంటనే ఆ యొక్క క్లాసులకు సంబంధించి ర్యాపిడ్ రివిజన్ ఉంటుంది దానిపైన ఎగ్జామ్ ఉంటుంది ఇది ఒక షెడ్యూల్గా అవుతుంది ఈ సిలబస్ అయిపోయిన తర్వాత మరలా మీకు కొత్త షెడ్యూల్ ఉంటుంది స్మార్ట్ నోట్స్ ఉంటుంది స్మార్ట్ షెడ్యూల్స్ ఉంటాయి మొత్తం మెటీరియల్ కూడా పీడిఎఫ్ ఇస్తాము మీకు ఒక వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ సెషన్స్ సంబంధించిన కమ్యూనికేషన్ ఉంటుంది మీరు హ్యాపీగా ప్రిపరేషన్ చేయొచ్చు ఓకే మరి మొదటి షెడ్యూల్ అంటే ఇవి నాలుగు షెడ్యూల్స్ రూపంలో మనకి అందిస్తున్నాం మొదటి షెడ్యూల్లో భాగంగా మీకు చూసినట్టయితే ఎకానమీ తెలుగు అకాడమీ అగ్రికల్చర్ సెక్టార్ నుంచి నేను ప్రారంభిస్తాను అలాగే ఆధునిక భారతదేశ చరిత్ర మన అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉమా మహేశ్వరరావు గారు క్లాసులు స్టార్ట్ అవుతాయి అలాగే జాగ్రఫీ స్కూల్ అసిస్టెంట్ స్టేట్ టాపర్ సత్యారావు గారు టాప్ ఫ్యాకల్టీ ఫేమస్ ఫ్యాకల్టీ ఇది మొదటి షెడ్యూల్ లో ఉంటాయి మరి అదే విధంగా ఇవి నాలుగు షెడ్యూల్గా కొనసాగుతాయి ఈ షెడ్యూల్ అయిన వెంటనే రెండవ షెడ్యూల్ ప్రారంభిస్తాం పాలిటీ ఏదైతే ఉందో శైలేంద్ర గారు కానీ దేవేంద్ర గారి చేత ఈ క్లాసులు ఉంటాయి అలాగే అర్థమెటిక్ రీజనింగ్ ప్రశాంత్ రెడ్డి గారు బద్రి గారు సార్ క్లాసులు ఉంటాయి మరి అదే విధంగా విపత్తుల నిర్వహణ సబ్ ట్రెజర్ ఆఫీసర్ ఆదినారాయణ గారి యొక్క క్లాసులు ఉంటాయి ఇది రెండవ షెడ్యూల్ బాగా ఉంటుంది మరి మూడవ షెడ్యూల్లో ఈ లైవ్ క్లాసులకు వచ్చేసరికి మనకి కరెంట్ అఫైర్ క్లాసులు ఉంటాయి దాంతో పాటుగా ఇక్కడ ఏపీ హిస్టరీ మన ఉమామహేశ్వరరావు గారి క్లాసులు ఈ మూడవ షెడ్యూల్లో ఉంటాయి మరి అదే విధంగా ఎక్కడికొచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి సిలబస్ మీరు చూసే ఉంటారు ప్రతి టాపిక్ ఒక ఫ్యాకల్టీ యూనిట్ వన్కి ఒక ఫ్యాకల్టీ మరి రమేష్ నాయుడు గారు అలాగే యూనిట్ టూ యూనిట్ త్రీ సత్యారావు గారు యూనిట్ ఫోర్కి వచ్చేసరికి సతీష్ గారు యూనిట్ ఫైవ్కి మన రామకృష్ణ గారు గ్రూప్ వన్ ఆఫీసర్ గారు క్లాసులు ఉంటాయి ఈ విధంగా ఈ క్లాసులు ఉంటాయి అలాగే షెడ్యూల్ ఫోర్ వచ్చేసరికి సోషియాలజీ అలాగే కరెంట్ అఫైర్స్ మరి అదే విధంగా ఎకానమీ మెయిన్ క్లాసెస్ నా క్లాసెస్ క్లాసులు ఈ క్లాసులు కూడా లైవ్ క్లాసులు ఉంటాయి అయితే మీరు జాయిన్ అయిన వెంటనే ఇటీవల జరిగిన ప్రతి క్లాసు కూడా మీకు ఆ యొక్క యాప్ లో కనిపిస్తాయి అవన్నీ కూడా అదనంగా ఉంటాయి వాటితో పాటు ఇవన్నీ షెడ్యూల్ గా మరలా లైవ్ క్లాసులు అవుతాయి ఇటువంటి అవకాశం మీకు ఏ ఇన్స్టిట్యూట్